రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్ ట్రోఫీలో న్యూజిలాండ్ చేతిలో పరాజయం ఎదురైనప్పటికీ భారత్ను ఓడించే సామర్థ్యం తమకు ఉందని pakistan మాజీ క్రికెటర్లు Shoaib Malik, Shoaib Akhtar భావిస్తున్నారు. ఫిబ్రవరి పంతొమ్మిది బుధవారం నాడు కరాచీలో జరిగిన తొలి మ్యాచ్లో pakistan అరవై పరుగుల తేడాతో న్యూజిలాండ్ చేతిలో ఓటమిని చవిచూసింది. ఈ పరాజయం టీంకు కఠినమైన సమయాన్ని తీసుకువచ్చిన ఫిబ్రవరి ఇరవై మూడున భారత్తో జరిగే పోరు వారు తప్పనిసరిగా గెలవాల్సిన మ్యాచ్గా మారింది. ఈ మ్యాచ్ గనుక గెలవకపోతే pakistan ఈ ఛాంపియన్ ట్రోఫీ నుంచి వైదొలుగుతుంది. The Indian express YouTube ఛానల్లో మాట్లాడుతూ Shoaib Akhtar అండ్ Shoaib Malik Pakistan జట్టు భారత్ను ఓడించగలదని తెలిపారు. Shoaib Malik మాట్లాడుతూ, నాకు ఇంకా ఆశ ఉంది, మనం భారత్పై గెలిచే అవకాశాలు ఇంకా ఉన్నాయి. ఆ తర్వాత బంగ్లాదేశ్తో మ్యాచ్ ఉంటుంది. ప్రస్తుతానికి ఆటగాళ్ల మనోధైర్యం కిందకి పడిపోయింది. కానీ మన జట్టుకు భారత్ను ఓడించగలిగే దమ్ము ఉంది అని మాలిక్ అన్నాడు. అలాగే భారత్ను ఓడించే సామర్థ్యం తమ జట్టుకు ఉన్నప్పటికీ ఇది ఒత్తిడితో కూడిన మ్యాచ్ అవుతుందని, ముఖ్యంగా సీనియర్ ఆటగాళ్లు బాధ్యత వహించాలని అతను సూచించాడు. ఇక మరో మాజీ క్రికెటర్ Shoaib Akhtar కూడా తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. భారత్పై జరగనున్న కీలక పోరులో pakistan డిఫెన్సివ్ ఆట తీరును వదిలేసి దూకుడైన cricket ఆడాలని సూచించాడు. నా అభిప్రాయం ప్రకారం రక్షణాత్మక ఆటను కాదని దూకుడుగా ఆడాలి. భారత్తో మ్యాచ్లో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అని అఖ్తర్ అన్నాడు. ఇక ఫిబ్రవరి ఇరవై మూడున జరిగే pakistan మ్యాచ్ అభిమానుల కోసం ఉత్కంఠభరితంగా మారనుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్లో ఏ వ్యూహాన్ని అనుసరిస్తుందో చూడాలి.